హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు crypto skills Telugu channel. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వచ్చేసి Human Hash Power HHP అంటే ఏమిటి, InterLink Labs ఎక్స్ప్లెయిన్గా మీకు చేయబోతున్నాను ఫ్రెండ్స్. InterLink Labs Human Hash Power HHP అని ఒక పదం వినిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ చాలామందికి ఒక డౌట్ ఉంది, ఇది మైనింగా లేదా రిఫరల్ సిస్టమా లేదా నిజంగా ఏంటిది? ఈ వీడియోలో HHP అంటే ఏంటి, ఎలా వర్క్ అవుతుంది, ఎక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది సింపుల్గా చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే క్రిప్టో వరల్డ్లో ఈ InterLink Labs తీసుకొచ్చిన ఇది ఒక Human Hash Power చాలా పెద్ద టెక్నాలజీ ఫ్రెండ్స్. దీని గురించి మనం చాలా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. మీకు అంతగా ఇబ్బంది అయితే ఫార్వర్డ్లో 1.5లో పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక విషయం, ఫస్ట్ పాయింట్లో ముందుగా ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. Human Hash Power అంటే మిషన్ పవర్ కాదు. CPU, GPU లాంటి మైనింగ్ సిస్టమ్ కాకుండా రియల్ హ్యూమన్స్ చేసే పార్టిసిపేషన్ నెట్వర్క్ స్ట్రెంగ్త్గా కన్వర్ట్ చేసే కాన్సెప్ట్. సింపుల్గా ఒక మాట చెప్పాలంటే people power, human hash power. Friends, point 2, HHP versus mining. Traditional crypto మైనింగ్లో machines 24/7 run అవుతాయి. ఎలక్ట్రిసిటీ, హార్డ్వేర్ కాస్ట్ ఎక్కువ. కానీ హెచ్హెచ్పిలో హెవీ మిషన్స్ లేవు, ఎలక్ట్రిసిటీ బర్న్ చేయలేరు. అందుకే HHP mining కాదు. పాయింట్ 3, HHP ఎలా జనరేట్ అవుతుంది ఫ్రెండ్స్. HHP free mining లా ఆటోమేటిక్గా రాదు. యూజరు యాప్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. ఉదాహరణకి యాప్ యూజ్ చేయాలి, network related action, human verification, ఇవన్నీ కలిసే Human Hash Power build అవుతుంది ఫ్రెండ్స్. అర్థమైందా మీకు? ఈ వీడియో అవేర్నెస్ మీకు క్లారిఫికేషన్ ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. పాయింట్ 4, కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది? HHP concept కొత్తది. ట్రెడిషనల్ క్రిప్టో లాగా మైనింగ్ అని పెట్టలేం, రిఫరల్ సిస్టమ్ అని కూడా చెప్పలేం.
అందుకే చాలామంది స్కామా, మైనింగా, రిఫరలా అని కన్ఫ్యూజ్ అవుతారు friends. Point 5, risk and reality. ఇక్కడ ఒక హానెస్ట్ పాయింట్ చెప్పాలి ఫ్రెండ్స్ మీకు. HHP future value granted కాదు. ఇది ఎర్లీ స్టేజ్ కాన్సెప్ట్. ఆపర్చునిటీ ఉంది, రిస్క్ కూడా ఉంది. Blind expectations dangerous, understanding safe friends. Finally clarity. Point 6, human hash power easy money system కాదు. ఇది లాంగ్ టర్మ్ ఐడియా. అర్థం చేసుకొని ఎంట్రీ అవ్వాలి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అండర్స్టాండింగ్ చేయాలి, అండర్స్టాండింగ్లో ఉండాలి, తర్వాతే expectations. Friends, Interlink Labs human hash power app updates అన్నీ సింపుల్గా అర్థం చేసుకోవాలి అంటే crypto skills Telugu ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇది క్రిప్టో ప్రపంచంలో చాలా విలువైంది ఫ్రెండ్స్. ఈ యాప్ ఆల్రెడీ యూజ్ చేసే వాళ్ళకి, హ్యూమన్ హ్యాష్ పవర్ గురించి డౌట్స్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంతవరకు ఈ యాప్ని వాడని వాళ్ళు, డౌన్లోడ్ చేసుకుని వారు, నేను డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇస్తాను. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని VIP code ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియోలో కింద మీకు చూపిస్తున్నాను. ఆ VIP code enter చేసి 1000 పాయింట్స్ VIP bonus తీసుకోండి ఫ్రెండ్స్, వస్తుంది. ఇది క్రిప్టో ప్రపంచంలో ఇది ఒక ప్రపంచంలోనే చాలా రెవల్యూషన్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు త్వరగా ఈ ఫ్రీ మైనింగ్ కాయిన్స్ని కలెక్ట్ చేసుకొని మీరు నెక్స్ట్ క్రిప్టో ప్రపంచంలో మీరు కూడా మంచి ప్రాఫిట్ పొందుతారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.